నిమిషాలు. భావన ఆదర్శం గురించి కావూరి రాజేష్ పటేల్ గారి లఘు ప్రసంగం.
ఆదర్శం. ఆదర్శం అంటే నడవడిక, జీవన విధానం, క్రమశిక్షణ, ప్రవర్తన, మాట తీరు ఇలాంటి ఆచరణీయ అంశాల ద్వారా అందరికీ మార్గదర్శకంగా నిలవటం. జీవితానికి సార్థకత ఉండాలని సనాతన ధర్మం చెప్పే మాట. సార్థకత సత్ప్రవర్తన ద్వారా సాధ్యమవుతుంది. మంచి నడవడిక ఉత్తమ గుణాల ద్వారా సంప్రాప్తిస్తుంది. ఉత్తమ గుణాలే ఆదర్శాలను నిర్ణయిస్తాయి. ఉత్తమ గుణాల ద్వారా సంక్రమించిన ఆదర్శాలు లౌకిక అలౌకిక ఆత్మానందాన్ని అందిస్తాయి. మనలోని ఆత్మను వెలిగిస్తాయి. ఎవరైతే తమ ఆదర్శ భావాల ద్వారా సమాజ హితానికి పాటుపడతారో వారు అందరికీ దారిదీపాలై నిలుస్తారు. మహాపురుషులు, సజ్జనులు, ఉత్తములు ఏది ఆచరిస్తారో ఇతరులు దానిని అనుసరిస్తారు. భారత రామాయణాలు కేవలం ఇతిహాసాలే కాదు, మానవ జీవన నడవడికను నేర్పించే మార్గదర్శకాలు. శ్రీరాముడు ఆదర్శ ప్రభువు, సీత లక్ష్మణులు సుగుణవంతులు. మహాభారతంలో ధర్మరాజు నిరుపమానమైన ధర్మమూర్తి. పాండవులు ఐదుగురు అన్నదమ్ములు సాటిలేని మేటి ఐక్యతకు చిహ్నం. ఆదర్శప్రాయమైన జీవితం ఎలా గడపాలో రామాయణం మనకు తెలియజేస్తుంది. రాగద్వేషాలతో ఎలా కొట్టుకుపోతామో భారతం వెల్లడిస్తుంది. జీవితాన్ని ఎలా ధన్యం చేసుకోవాలో భాగవతం వివరిస్తుంది. మాలిన్యం నుంచి నన్ను మంచివైపు నడిపించు, కారు చీకటి నుంచి నన్ను కాంతివైపు నడిపించు, చావు నుంచి అమృతత్వపు ఛాయల వైపు నడిపించు అని ప్రతి వ్యక్తి కోరుకోవాలి అని బృహదారణ్యకోపనిషత్తు సూచించింది. జీవితం అనేది ప్రేమ, భక్తి, కారుణ్యాల ప్రయాణం, సత్య శోధనకే సాగే ప్రస్థానం. జ్ఞాన సముపార్జన కోసం జరిగంగా గడపటం ఎలాగో బోధించారు. ఇతరుల్ని ప్రేమించు, వినయంతో మసలుకో, విశ్వాసంతో వ్యవహరించి దయతో మెలుగు, సాటి మనిషి కష్టాలలో పాలు పంచుకో. మౌలికంగా ఇవే ఆదర్శ సూత్రాలు. వర్తమానంలో జీవించు, యోగ్యంగా వ్యవహరించు అనేది ఉపనిషద్వాక్యం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం వీటిని సరైన మార్గంలో నడిపించగల సామర్థ్యాన్ని జీవితం నుంచి పొందవచ్చు. సత్ప్రవర్తన మానవ జీవన ప్రగతికి ఎంతో కీలకమైనది. మహనీయుల్లో కొందరు భౌతికంగా స్వల్పకాలమే జీవించినా కాలానికి అతీతంగా వారి యశస్సు సర్వత్రా పరివ్యాప్తమైంది. ఆదిశంకరులు, స్వామి వివేకానంద ఈ కోవకు చెందినవారే. కొంతకాలమే జీవించిన శంకరులు ప్రవచించిన అద్వైత సిద్ధాంతం సనాతన ధర్మ పరిరక్షణకు నూతనోత్తేజాన్ని అందించింది. వివేకానందుడు అందించిన స్ఫూర్తి మంత్రం తరతరాలకు ఆదర్శప్రాయం. ఆదర్శాలనేవి అనుసరించడానికే. ఆదర్శాల్ని ఎన్నైనా వల్లెవేయవచ్చు. ఆదర్శ భావాల గురించి ఊకదంపుడు ఉపన్యాసాలు ఎన్నైనా ఇవ్వవచ్చు. కానీ ఆదర్శ నియమాల్ని ఆచరించడానికి నిబద్ధత, నిజాయితీ, నిష్కళంకమైన మనసు ఉండాలి. ఆదర్శాలు చెప్పడానికి కాదు, వాస్తవ జీవితంలో ఆచరించి చూపడానికి అనే సత్యాన్ని చాటి చెప్పిన రాజనీతిజ్ఞుడు కౌటిల్యుడిగా వాసికెక్కిన చాణక్యుడి జీవితంలోని ఓ ఉదంతం ప్రశంసనీయమైంది.
ఆచార్య చాణక్యుడు మౌర్యచంద్రగుప్తుడి ఆస్థానంలో ప్రధానామాత్యుడిగా ఉన్న రోజులవి. చలికాలంలో నిరుపేదలకు పంపిణీ చేయడానికి చంద్రగుప్తుడు కంబళ్లను చాణక్యుడి కుటీరంలో గుట్టలు గుట్టలుగా పెట్టించాడు. చాణక్యుడి ఇంట్లో ఎన్నో కంబళ్లు ఉన్నాయని దొంగలకు తెలిసిపోయింది. ఓ రాత్రివేళ చాణక్యుడు ఆశ్రమంలోకి దొంగలు ప్రవేశించారు. అక్కడి దృశ్యాన్ని చూసి వాళ్ళు అవాక్కయ్యారు. చాణక్యుడు, ఆయన తల్లి నేలపైన చాప మీద చిరిగిపోయిన పాత దుప్పట్లు కప్పుకొని తీవ్రమైన చలికి ముడుచుకొని నిద్రిస్తున్నారు. ఈ దృశ్యం చూసిన దొంగలు ఆశ్చర్యపోయారు. ఆ స్థితిలో వారికి ఏం చేయాలో పాలుపోలేదు. చివరికి ఓ దొంగ చాణక్యుని నిద్రలేపి, అయ్యా, మేం కంబళ్లను దొంగిలించడానికి వచ్చాం. ఎన్నో కంబళ్ళు ఇక్కడ పెద్ద రాశిగా ఉన్నాయి. అయినా చలికి మీరు చిరుగుల దుప్పట్లు కప్పుకొని నిద్రిస్తున్నారు. కారణం తెలుసుకోవచ్చా అని అడిగాడు. చాణక్యుడు నవ్వి వారికి బదులిస్తూ, ఈ కంబళ్ళు నిరుపేదల కోసం. వీటిపై వారికే అధికారం ఉంది. వీటిని నేను కప్పుకుంటే మీ మాదిరిగానే నేను దొంగగా పిలిపించుకోవాల్సి వస్తుంది అన్నాడు. ఆ మాటలకు దొంగల్లో పరివర్తన కలిగింది. చాణక్యుణ్ణి క్షమాభిక్ష ప్రసాదించమని వేడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆదర్శమూర్తులుగా భాషించడం అంటే సర్వకాల సర్వావస్థల్లోనూ ఆదర్శప్రాయమైన భావపరంపరతో తమ జీవన విధానాన్ని కొనసాగించటం. అలాంటి ఎందరో ఆదర్శమూర్తులతో మన దివ్యధాత్రి చిర యశస్సును ఆర్జించింది. వారి బాటలో మనం ముందుకు సాగే